Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? ఈ వ్లాగ్ వచ్చేసి మా వదిన వాళ్ళు వచ్చినప్పుడు తీసిన వ్లాగ్ అండి. కాకపోతే ఇంత లేటుగా పోస్ట్ చేస్తున్నందుకు ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. 3-4 డేస్ నుంచి ఇంకా ఊర్లో ఉన్నాను కదా, అంటే ఊరికి వెళ్ళాం కదా, అందుకే ఊర్లో టైం దొరకక నేను వీడియోస్ పెట్టలేదు ఫ్రెండ్స్. కాకపోతే మీకు నెక్స్ట్ డే నుంచి విలేజ్ వ్లాగ్స్ అనేది కంటిన్యూగా వస్తాయి. దానికంటే ముందుగా నేను వదిన వాళ్ళు వచ్చిన ఒక వ్లాగ్ షేర్ చేస్తున్నాను మీకు. మార్నింగే లేచి పూజ గదంతా క్లీన్ చేసుకొని వెంటనే పూజ చేసేసుకున్నాను అండి. ఎందుకంటే వాళ్ళందరూ లేచి ఇవన్నీ చేసేసరికి టైం పడుతుంది అనేసి డైరెక్ట్ పూజ గదే క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ హాల్ అంతా కూడా నైటే క్లీన్ చేసి పెట్టాము అన్నట్టు, అందుకే మార్నింగ్ హాల్ జస్ట్ ఊడ్చాను అండి, తుడవలేదు. ఇంకా లేవగానే మరి ఇత్తుగాడు ఫస్ట్ అందరినీ లేపాడు. లేపిన తర్వాత మాకు అందరికీ కూడా వాని బొమ్మలు తీసుకొచ్చి ఆట చూపిస్తూ ఉన్నాడు. అందరితో పాటు ఇలా ఆడుతూ ఉంటాడు అన్నట్టు. ఇంకా మా వారు లేస్తే మాత్రం ఖచ్చితంగా మా రిత్తిగాని అయితే లేపుతాడండి. బోర్ కొడుతుంది మా వారికి రిత్తిగాడు పడుకొని ఉంటే, వర్షిత్కున్న మా వారికి, అందుకే వాడిని వెంటనే లేపారు. వాళ్ళు లేచేసరికి నేను నా పనులన్నీ చేసుకున్నాను. టైం వచ్చేసి 9, 9:30 అవుతుంది అండి. ఇప్పుడు నేనేమో 7, 7:30కి అట్లా లేచి అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మా రిత్తిగాంతో ఆడుతూ ఉంటే మాకు టైమే తెలియదు. ఇంకా వాడు ఎంత ముద్దుగా మాట్లాడతాడు, ఎట్లా మాట్లాడతాడు ఏంటి అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్. వానికి చాలా ఇష్టం అన్నట్టు వాళ్ళ బావలంటే, పెద్ద బావ, చిన్ను బావ, పోలీస్ మామ, అత్త అంటా ఉంటాడు. మా రిత్తు పిలిచేది పోలీస్ మామ, పోలీస్ మామ అంటాడండి. మా రిత్తు, తేజు ఇద్దరు కూడా అలానే పిలుస్తాడు. వానికి ఒక ముగ్గురు మామలు గుర్తుంటారు అన్నట్టు. వాళ్ళ నటరాజు మామ, మా ఆయన, తర్వాత వాళ్ళ కిరణ్ ఇంకొక ఆయనే. కాకపోతే ఎక్కువ గుర్తుండేది వీళ్ళు ముగ్గురు. మా వారిని అయితే ఒక నిక్ నేమ్, ఇక మా వారికి పోలీస్ మామ అనేది పెద్ద పేరు అన్నట్టు. మామ అనకుండా పోలీస్ మామ, పోలీస్ మామ అంటారు ఇద్దరు. రిత్తిగానికి అయితే కార్ అంటే చాలా ఇష్టం మనకి, కార్లో తిప్పుతూ ఉంటారు మా వారు వచ్చినప్పుడల్లా. అందుకే బయటకు వెళ్దామనేసి అనుకున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు రోజు వ్లాగ్ అండి. స్కూల్ స్టార్ట్ అయ్యే ఒక 2 డేస్ ముందు వచ్చారు అన్నట్టు వదిన వాళ్ళు. బయటికి బండి మీద తీసుకెళ్ళాడు, పాల ప్యాకెట్ తెచ్చాడు, తర్వాత చికెన్ కూడా తీసుకొచ్చారు. చూసారా, కవర్లు అంటే పిచ్చి మా రితుకి. కవర్ పట్టుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇంకా ఏమైనా తీసుకొచ్చామంటే చాలు చాలు చాలా అంటూ ఉంటాడు. పాల ప్యాకెట్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత కర్రీ కూడా తీసుకొచ్చారు, అంటే చికెన్ కూర తీసుకొచ్చారండి, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే టిఫిన్ చేయడానికి వెళ్తున్నాము. మా పిల్లలు వచ్చేసి అన్నయ్య వాళ్ళ బండిలో వస్తున్నారు.
మా బండిలో వచ్చేసి మా లవిత్తును మా రిత్తును మా తేజుని తీసుకొచ్చాను. వర్షిత్ ఏమో సైకిల్ మీద ఆల్రెడీ వెళ్ళిపోయాడు, స్కూటీ మీద లవిత్ వస్తున్నాడు మా అన్నయ్య వాళ్ళతో పాటు. కార్లో వెళ్దాం అనుకున్నాము, కానీ కారు నాకు ఎక్కువగా పడదు అనేసి ఇట్లా మాకు బండి స్కూటీ ఉన్నాయి కాబట్టి రెండు బండ్ల మీద ఇద్దరం నలుగురం ఐదుగురం వెళ్ళాము. అందరం కలిసి టిఫిన్ చేసాము. తీరా ఇక్కడ వచ్చేసి మేము వచ్చేసరికి పూరి అయిపోయింది అండి. మేమందరం కూడా పూరి తిందామని వచ్చామన్నట్టు. అంటే ఇక్కడ కొంచెం బాగుంటుంది, బయట వాటితో పోల్చుకుంటే నీట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మళ్ళీ 30 రూపీస్కి ప్లేట్ అండి టిఫిన్ వచ్చేసి. ఇలా అప్పుడప్పుడు బయటకి తీసుకొస్తామండి, రెగ్యులర్గా అయితే కాదు ఫ్రెండ్స్. మేమందరం బోండాలు తినేసాము, అంత ఇష్టంగా ఎవరికి అనిపించలేదు అన్నట్టు బోండాలు. పూరి తిందామని వెళ్తే మనకు వేరొకటి దొరికితే నచ్చదు కదా, అట్లా కొంచెం కొంచెమే తినేసామన్నట్టు అందరం కూడా. ఇంటికి వచ్చినాక టీ తాగాము, మంచిగా టీ పెట్టుకొని చాయ్ బిస్కెట్ వేసుకొని తాగాము. తర్వాత ఆఫ్టర్నూన్ నేను వంట ప్రిపేర్ చేస్తున్నానండి. చికెన్ కర్రీ చేస్తున్నాను, చికెన్ పులుసు చేస్తున్నాను. నాకు ఈ చికెన్ పులుసు అంటే బాగా ఇష్టం, అమ్మ బాగా చేస్తుంది, మీ అందరికీ తెలుసు. చికెన్ ఫ్రై చేసి చేసి నాకు చికెన్ పులుసు కర్రీ వండడమే మర్చిపోయానేమో అనేసి అనిపిస్తూ ఉంది. అందుకే వదినకు నాకు ఇష్టం అనేసి కొంచెం చికెన్ పులుసు కూడా పెడుతున్నాను. ఇంకా కొంచెం వచ్చేసి కర్రీ వండుతున్నాను, కేజీ కర్రీ వండుతున్నాను, హాఫ్ కేజీ వచ్చేసి పులుసు పెడుతున్నాను అండి. పులుసు అంటే అందులో మేము చింతపులుసు పోయాము, కాకపోతే నార్మల్గా మేము చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అండి చికెన్ పులుసు చికెన్ పులుసు అనడం. చింతపులుసు వేస్తేనే, చింతపండు వేస్తేనే పులుసు అంటారక్క, లేకుంటే అనరు అని కొంతమంది చెప్పారు. కానీ మా సైడ్ అలా కాదు అండి. మేము ఇట్లా ఫ్రై కర్రీ ఏమో చికెన్ ఫ్రై అని చెప్తాము, పులుసు ఏమో పులుసు లాగా చెప్తామన్నట్టు, వాటర్ లాగా ఉంటే అది అలవాటు అయిపోయింది కాబట్టి ఇంక ఇప్పుడు రమ్మన్నా కూడా రాదు అండి. చికెన్ ఫ్రై కర్రీ అండి ఇది. ఇందాకేమో మొత్తం కలపలేదు, నేను మొత్తం ఇట్లా ఫ్రై చేస్తాను అన్నట్టు. ఇందులో కొంచెం కూడా లైట్గా కూడా వాటర్ ఉండవు, ఒక 4 ముక్కలు వేసుకుంటే అన్నం మొత్తం తినొచ్చు, అలా ఫ్రై చేస్తాను. ఇది వచ్చేసి వదినకు నాకు చికెన్ పులుసు ఫస్ట్ టైం అండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత బాగా చేశాను నేను, బాగా కుదిరింది అనేసి నాకు అనిపించింది చూడగానే కొంచెం. కానీ మమ్మీ చేసిన టేస్ట్ అయితే రాదు అండి, ఎక్కువ శాతం అయితే కొంచెం టేస్ట్ వేరేగా వస్తుంది, కానీ పర్లేదు బాగానే ఉందనేసి నాకు అనిపించింది. ఇట్లా నాకు ఇష్టం అండి పులుసు అయితే, నాకు ఏదైనా సరే పులుసులో ఇష్టం. అండ్ నిన్న సాంబార్ చేశాను కదా ఫ్రెండ్స్, సూపర్గా కుదిరిందండి. చాలా రోజుల తర్వాత సాంబార్ బాగా కుదిరింది అనేసి నాకు అనిపించింది. నిన్న అన్నయ్య వాళ్ళు నిన్ననే వచ్చారు. యాక్చువల్గా నేను నిన్న ఏమి షూట్ చేయలేదు, వచ్చిన కాడ నుంచి మార్నింగ్ నుంచే షూట్ చేశానండి. తర్వాత ఇందులోకి కావాల్సిన ఆనియన్స్, నిమ్మకాయ ఇవన్నీ కట్ చేసి పెట్టాను ఫ్రెండ్స్, చూసారా. అండ్ సింపుల్గా బగారా రైస్ కూడా వేసాను అండి. ఇలాగా మా అన్నయ్యకి ఇష్టం అన్నట్టు చికెన్లోకి బగారా రైస్ అందరం కలిసి కూర్చొని తిన్నాము. తిన్న తర్వాత వదిన వాళ్ళు షాపింగ్కి వెళ్ళారు. ఇంకా మా రిత్తుని తేజుని తీసుకొని నేను పార్కుకి వచ్చి వాళ్ళని ఆడిపిస్తూ ఉన్నానండి. రిత్తుగానికి ఉయ్యాల ఒక్కడే ఊగడం భయం అన్నట్టు, అందుకే నా మీద కూర్చోబెట్టుకొని ఊగిపిస్తున్నాను.
నాకు మా అల్లుళ్ళని చూసుకోవడం చాలా ఇష్టం. మా వదిన కూడా మా పిల్లల్ని అలానే చేసుకుంటుంది. మేము మంచిగా కలిసి ఉంటామనేసి మీ అందరికీ తెలుసు, మళ్ళీ ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు కదా ఫ్రెండ్స్. ఇంకా మా చిన్నల్లుని చూస్తే నాకు మా బాపుని చూసిన ఫీలింగ్ ఎక్కువ వస్తుంది అండి. వాని మాటలు, వాని చేష్టలు, వాని బుద్ధులు కొన్ని బాపుని చూసిన పోలికలు ఎక్కువ కనిపిస్తాయి అన్నట్టు నాకు. తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. నెక్స్ట్ డే రోజు మార్నింగ్ నేను అన్నం పోపు వేశానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. చాయ్లో సైడ్ డిష్గా తినడానికి, అంటే టిఫిన్ లాగా తినడానికి చేశాను అన్నట్టు. నేను నెక్స్ట్ డే వచ్చేసి అన్నయ్య వాళ్ళు ఉన్నప్పుడు వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పుడు మళ్ళీ షూట్ చేశానండి వ్లాగ్, అందుకే చూపిస్తున్నాను. తర్వాత పోపన్నం వేశాను. మస్తు అనిపిస్తుంది అండి పోపన్నం తినుకుంటూ చాయ్ తాగితే మస్తు ఇష్టం మా అన్నకు నాకు ఇద్దరికి కూడా. ఇంకా వదిన కూడా అలవాటు చేసుకుంది ఈ పద్ధతి. కాకపోతే తినొద్దు అంటారు కానీ మంచిగా అనిపించింది అండి. నేనేమో ఈ టిఫిన్ చేశాను, వర్షితేమో ఇట్లా శాండ్విచ్ చేశాడు అండి. వెజ్ శాండ్విచ్ చీజ్ వేసి చేశాడు అన్నట్టు. చాలా చాలా బాగా చేస్తాడు అండి వాడు. వదిన వచ్చేసి ఇదే ఫస్ట్ టైము ఈ రెసిపీ టేస్ట్ చేయడం మాత్రం. ఇదివరకు వేరే రెసిపీ టేస్ట్ చేసింది. ఇవి మొన్న స్కూల్లో పార్టీ అయినప్పుడు చేశారు కదా, సేమ్ అదే మెథడ్లో చేశాడన్నట్టు. మా అన్నయ్య తిన్నాడు, వదిన తిన్నది, తర్వాత లవితు, తేజు అందరం తినేసాము. తేజు తినలేదు అనుకుంటా. మేమైతే బాగా తిన్నాము అండి అందరం కూడా. చాలా బాగున్నాయి అన్నది వదిన కూడా. అందుకే నేను ఒక పీస్ కూడా మళ్ళీ టేస్ట్ చేశాను. నాకు ఎలా చేస్తాడో తెలుసు, ఎందుకంటే నేను ఇదివరకు తిన్నాను కాబట్టి. వదిన వాళ్ళకి తెలియదు కాబట్టి చాలా బాగుందని ఇష్టంగా తిన్నాడు. అన్న కూడా 4 పీసెస్ తిన్నాడు అండి, మనకి నచ్చి. చాలా ఈజీగా అయిపోతుంది మళ్ళీ ఇది రెసిపీ కూడా, ఎక్కువ టైం కూడా పట్టదు అండి. ముఖ్యంగా పిల్లలకైతే బాగా నచ్చుతుంది అండి. తేజు తినమంటే కొంచెం తిన్నాడు, పక్కన పెట్టాడు, వాడు తినలే. ఇంకా మా రితిగానికైతే కొంచెం తినిపించాము లైట్గా. ఈరోజు బాగా చేశాడు అండి. మొన్న చేసిన దానికంటే పర్ఫెక్ట్గా కుదిరింది అన్నట్టు. ఎందుకంటే మొన్న చేసినప్పుడు ఫస్ట్ టైం సెకండ్ టైమే కాబట్టి అంత పర్ఫెక్ట్గా రాలే, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చింది అండి. ఇంకా అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ కిచెన్ సర్దుకోవడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే పిల్లలకి నెక్స్ట్ డే నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అందుకోసం ఇంకా నేను కిచెన్ సర్దుకున్నాను అనుకోండి, ఇప్పుడే పని అయిపోతుంది. మళ్ళీ కిచెన్లో కూడా వేస్టేజ్ ఏమైనా ఉంటే అంత తీసేస్తే సరిపోతుంది కదా, అంటే వేస్ట్ ఐటమ్స్ డబ్బాలు ఇట్లా ఉంటాయి కదా, నేను అంత ముందుకు పెట్టినవి. అందుకే ఇవి అన్నీ సర్దుతున్నాను అండి. ఇక్కడ కిచెన్ దగ్గర చాలా డబ్బాలు నేను తీసేస్తూ ఉంటాను, కానీ మళ్ళీ డబ్బాలు వస్తూనే ఉంటాయి అండి, ప్లాస్టిక్ డబ్బాలు మాత్రం. కానీ చాలా వరకు ప్లాస్టిక్ అవాయిడ్ చేశాను నేను, చాలా చాలా తగ్గించాను అండి. అన్నిటినీ కూడా తీసి బయట పడేసాను. కొన్నేమో ఊరికి తీసుకెళ్ళాను, కొన్నేమో మా పనామకి ఇచ్చాను అవసరం ఉంటే. ఇంకా మిగతా వచ్చేసి నేను బయట వాటికే వాడుతున్నాను, కానీ ఇంట్లో వాటికైతే ఎక్కువ వాడట్లేదు.
కొన్ని ఇట్లా బయట పడే వాటికి మాత్రమే వాడుతున్నాను. అంటే బయట మనం వాడేసి పడేస్తాం కదా బయట, అట్లాంటి వాటికి కొన్నిటికి యూస్ చేస్తున్నాను. అట్లే తప్పగానే మిగతావైతే ఏమీ యూస్ చేయట్లేదు. ఈ డాల్డా వచ్చేసి చాలా రోజులు అయిపోయింది, అందుకే బయట పడేసాను. కానీ చూడ్డానికి అయితే బాగానే ఉందండి. ఎన్నడో తీసుకొచ్చాను, ఇంకా దానికి నేను ఇప్పుడు ఏం వాడట్లేదు, మంచిది కాదు అని తెలిసిన తర్వాత. ఇక్కడ నెలకు ఒకసారి క్లీన్ చేయకుంటే నేను కిచెన్ కింద నీట్గా ఉండదు అండి. ముఖ్యంగా బల్లిపాత్ర వస్తుంది కదా, నేను స్ప్రే కొడుతున్నాను. అండ్ బల్పం కూడా గీస్తాను అండి. మూలల పొంటి బల్పం గీస్తే చీమలు రావు అన్నట్టు. ఇది నేను ఊరు నుంచి తీసుకొచ్చుకుంటానండి, లక్ష్మణ రేఖ అంటారు కదా, చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ తీసుకొచ్చింది అయితే నేను 3-4 సార్లు తీసుకొచ్చింది, అస్సలు ఎప్పుడు పనిచేయలేదు, చాలా వేస్ట్ అయిపోయింది. అందుకే నేను ఊరు నుంచి తీసుకొచ్చుకుంటాను. అమ్మకు వచ్చేటప్పుడు చెప్తాను, తీసుకొస్తుంది. లేకుంటే నేను వచ్చేటప్పుడైనా తెచ్చుకుంటాను అండి. షాప్లో దొరుకుతాయి మాకు అక్కడ ఊర్లో. చీమలు అయితే అస్సలు రావు అండి, చాలా రోజుల వరకు పనిచేస్తుంది. అండ్ నేను యూస్ చేసే స్ప్రే ఉంటుంది కదా వెస్టీజ్ది, అది కూడా చీమలు, బొద్దింకలు, పురుగులు రాకుండా బాగా యూజ్ అవుతుంది అండి. అది కూడా కొట్టాను కింద. ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా అండి, ఇల్లు క్లీన్ చేసేది, అది మొత్తం స్ప్రే చేశాను అన్నట్టు. అది మనం వారానికి 1-2 సార్లు ఇక్కడ స్ప్రే చేసామనుకోండి, చీమలు, బొద్దింకలు, పురుగులు, ఇంకా కొన్ని ఈగలు లాంటి చిన్న చిన్న దోమలు వస్తాయి కదా కిచెన్లోకి, అవి కూడా రాకుండా మనకు నీట్గా ఉంటుందండి కిచెన్. అండ్ స్మెల్ కూడా అది చాలా బాగుంటుంది, పర్ఫ్యూమ్ స్మెల్ లాగా. అందుకే నేను వారానికి ఒకసారి, నాకు వీలైనప్పుడు 2 సార్లు అయితే ఇక్కడ కొడతా ఉంటాను అండి. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత కొడతాను, ఇప్పుడే కాదు. అలా కిచెన్ దగ్గర మొత్తం క్లీన్ చేశాను. ఇప్పుడు బెడ్రూమ్కి వచ్చేసానండి. బెడ్రూమ్ కూడా క్లీన్ చేసుకోవడానికి, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఇక్కడనే కదా రెడీ అయ్యేది, అన్నీ ఎక్కడ పడితే అక్కడనే పడేస్తూ ఉంటారు. మళ్ళీ ఇక్కడ అప్పుడప్పుడు దూసుకుంటూ ఉంటారు, ఎంటికలు పడుతూ ఉంటాయి. నేనైతే బయటనే దూసుకుంటాను, ఓన్లీ జడ వేసుకునేటప్పుడు మాత్రమే చిక్కులు తీసి ఇక్కడ దూసుకుంటాను, కానీ బయటనే ఎక్కువ దూసుకుంటానండి, ఎంటికలు పడతాయి అనేసి. కానీ పిల్లలకు అవంతా తెలియదు కదా ఫ్రెండ్స్, అందుకే నేను ఇక్కడ క్లీన్ చేస్తాను. ఇక్కడ కూడా నెలకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి, నాకు ఎప్పుడు వీలైతే అప్పుడండి. ఈ మధ్యలో చాలా రోజులైంది మీటింగ్స్కి తిరగడం వల్ల వీలు కాలేదు, అందుకే ఇంకా వీలు చేసుకొని మరీ ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయింది అనుకోండి, పిల్లలతోనే టైం అంతా సరిపోతుంది, వాళ్ళకి చేయడానికి సరిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ నాకు మీటింగ్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు టైం దొరికినప్పుడే చేసుకుంటే బాగుంటుంది అనేసి నాకు అనిపించి ఇలా మొత్తం ఒకదాని తర్వాత ఒకటి సర్దడం స్టార్ట్ చేశాను అండి. కానీ మనం ఏంటో తెలియదు కానీ ఎన్నిసార్లు సర్దినా మళ్ళీ చెత్త వెళ్తూనే ఉంటుందండి. అదేంటో మనకు అర్థం కాదు. అంటే మనం అప్పుడప్పుడు అన్నీ తీసుకొచ్చి కంగారులో అట్లా పెడతాము, వదిలేసి పోతాం కదా, దాని ప్రభావం ఏమో అనేసి నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఖచ్చితంగా ఉంటాయి కదా అండి, మన ఇంట్లో మాత్రం ఎంతో కొంత వేస్ట్ అయితే వెళ్తుంది మనం సర్దినప్పుడు.
ఇట్లా నెలకోసారి సర్దుకుంటే మనకు కూడా ఇంట్లో ఎక్కువ అంగడి ఉన్నట్టు అనిపించదు. వేస్ట్ వస్తువులు కూడా మనం తీసుకోవచ్చు. అలా సర్దకుండా వదిలేసాము అనుకోండి, అలానే అంగడి ఉంటుంది. ఇల్లు కూడా చూడడానికి ఎవరైనా వస్తే నీట్గా కనిపించదు. కర్టెన్స్ కూడా దాదాపు మనం 2-3 నెలలకు ఒకసారి వాష్ చేసుకుంటే బాగుంటాయండి. మళ్ళీ కర్టెన్స్ పని చూడాలి త్వరలోనే. 6 నెలలు అవుతుంది అనుకుంటే నేను కర్టెన్స్ వాష్ చేసి, అంటే ఒకసారి వీడియోలో కూడా చూపించలేదు, నార్మల్గా వాష్ చేశాను లిక్విడ్ వేసి. మళ్ళీ ఇప్పుడు వాష్ చేయాలి అండి. ఇప్పుడే ఇవన్నీ ఎందుకు చేసుకుంటున్నాను అనేది చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ టైం దొరకదు అనేసి నాకు అనిపించి ఇట్లా సెట్ చేసుకుంటున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ కూడా మేము తీసుకొని దాదాపు చాలా ఏండ్లు అవుతుంది అండి. దాదాపు 10-11 ఇయర్స్ అవుతుంది. మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాము ఈ డ్రెస్సింగ్ టేబుల్. కానీ చాలా బాగుందండి. ఇన్ని రోజులైనా సరే ఏమీ ఖరాబ్ కాలేదు అన్నట్టు నీట్గా నేను ఫస్ట్ నుంచి ఇలానే పెట్టుకుంటూ వచ్చాను. అందుకోసం ఇక్కడ బెడ్రూమ్లో కూడా సర్దడం ఆల్మోస్ట్ అయిపోయింది అండి, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర. తర్వాత బట్టలు గిట్ల ఏమైనా ఉంటే చూడాలి ఫ్రెండ్స్. తర్వాత ఈ వ్లాగ్ వచ్చేసి పిల్లలకి స్కూలు స్టార్ట్ అయిన ఫస్ట్ డే అండి. మా పిల్లలకి స్కూల్ వచ్చేసి గురువారం నాడు స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా అందుకే నేను మార్నింగ్ దాదాపు 6:30 లోపే లేచాను అండి. స్కూలు బంద్ అయిన కాడ నుంచి పిల్లలకు హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి మెల్లిగా లేస్తున్నాను అండి, తొందరగా లేవట్లేదు. అంటే పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటారు కదా, మెల్లగా టిఫిన్ చేసుకోవచ్చు, లంచ్ చేసుకోవచ్చు అనేసి అట్లా చేసుకున్నాను. మీటింగ్స్ ఉన్నప్పుడు మాత్రం ఎర్లీగా లేచి పనులు అయితే చేసుకున్నానండి. ఏ మీటింగ్స్ అంటే నేను ఇప్పుడు వెస్టీజ్లో జాయిన్ అయ్యాను కాబట్టి వెస్టీజ్ మీటింగ్స్కి దాదాపు చాలా వరకు అటెండ్ అవుతున్నాను. ఇంకా ఈ మధ్యలో మళ్ళీ పిల్లల స్కూల్ స్టార్ట్ అయితే ఎలా అటెండ్ అవ్వాలో చూసుకోవాలి అండి. నా టైమింగ్ ఎలా ఉంటుందో కూడా నేను చెక్ చేసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే అప్పుడంటే పిల్లలకు స్కూల్ లేదు కాబట్టి ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళినా కూడా పెద్ద ఇబ్బంది అయ్యేది కాదు నాకు. మా పిల్లలు కూడా కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి. కానీ ఇప్పుడు అలా కాదు కదా ఫ్రెండ్స్, పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయితే వాళ్ళను దింపడం, తీసుకురావడం ఈ పనులు ఉంటాయి కదా అండి. అందుకే నేను ఆలోచిస్తున్నాను ఏ టైమింగ్ సెట్ చేసుకోవాలి అనేసి. పిల్లలకి సైకిల్ ఇచ్చి పంపిస్తే బెటర్ అనేసి నేను అనుకుంటున్నాను నాకు మీటింగ్స్ లేనప్పుడు. ఇంకా ఇవన్నీ కూడా ఆలోచించాలి అండి. పిల్లల స్కూల్ అయితే ఈరోజు ఫస్ట్ డే కాబట్టి నేనే తీసుకుపోవడం తీసుకురావడం ఇవన్నీ జరుగుతుంది. నాకు మీటింగ్స్ కొన్ని ఇంపార్టెంట్ ఉండే అంతవరకు. మా పిల్లలకు కూడా ఆల్మోస్ట్ ప్రిపేర్ చేశానండి. నేను బయట తిరగడం వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది. వాళ్ళు కూడా ఇంట్లో అడ్జస్ట్ చేసుకోవడం వాళ్ళకు అన్ని రకాలుగా అలవాటు చేశాను నేను. ఎందుకంటే మనం ఉన్నా లేకున్నా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే బెటర్ కదా ఫ్రెండ్స్. మనం ఎప్పుడూ కూడా వాళ్ళతో ఉండాలి అంటే అప్పుడప్పుడు టైం దొరకకపోవచ్చు. టైం దొరికినప్పుడు మాత్రం కంపల్సరీ పిల్లలతో టైం స్పెండ్ చేస్తానండి. సమ్మర్ మొత్తం మేము క్యారమ్ బోర్డ్ ఆడుకుంటూ కూర్చున్నాము. కానీ ఒక్కసారి కూడా నేను వీడియో తీసి పెట్టలేదు పిల్లలతో కలిసి క్యారమ్ బోర్డ్ ఆడినప్పుడు.
ఎందుకంటే అప్పుడు నాకు పెట్టాలని ఇంట్రెస్ట్ రావట్లేదు, వ్యూస్ తగ్గిపోవడం వల్ల మొత్తానికే వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ తగ్గిపోయింది ఒకటి. అండ్ నేను ఇంకా బిజినెస్ చేయడం వల్ల కూడా టైం దొరకలేదు అండి నాకు. అందుకే నేను అలా వీడియోస్ పెట్టలేదు అన్నట్టు. సమ్మర్లో ఎక్కువ వీడియోస్ అయితే నేను అసలు పోస్ట్ చేయలేదు, మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. తర్వాత పిల్లలకు వచ్చేసి నేను బాక్స్లోకి బెండకాయ చారు పెట్టమన్నారు, బెండకాయ చారు చేశాను. తర్వాత కొంచెం అన్నం కూడా పెట్టేశాను అండి. పులిహోర చేస్తున్నాను వాళ్ళకి, లెమన్ వేసి అన్నం తింటాను అనేసి చెప్పారు. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్లో ఎక్కువ టిఫిన్స్ కంటే అన్నమే తిన్నారు అండి ఇంటి దగ్గర ఉన్నప్పుడు. అందుకే ఫస్ట్ డే కాబట్టి టిఫిన్ తింటే ఆకలి అవుతుందేమో అనేసి నాకే భయంగా అనిపించి వాళ్ళకి ఫస్ట్ డే అన్నం తినిపిద్దామనేసి పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ లాగా తినడానికి. బాక్స్లోకేమో బెండకాయ చారు అండి. ఇలా అన్ని పనులు చేసుకుంటూ పిల్లలకి బాక్స్ కూడా సర్దేశానండి. కర్రీస్ కూడా అవుతా ఉన్నాయి. వాళ్ళను పంపిస్తే పెద్ద పని అవుతుంది నాకైతే. కానీ మీటింగ్స్ ఉన్నప్పుడు 4కి 5కి అట్లా లేచి మాత్రం కంపల్సరీ చేసుకోవాలి అనేసి నేను డిసైడ్ అయ్యాను. అలా చేసుకుంటాను అండి. ఇక మీద నుంచి మీకు డైలీ వ్లాగ్స్ కాకపోయినా ఒకరోజు తప్పించి ఒకరోజు పెడతాను అండి. పిల్లల స్కూల్ స్టార్ట్ అయింది కదా, నా వ్లాగ్స్లలో ఎక్కువ శాతం ఇంట్లో నేను ఏం చేసుకుంటాను పనులు అవే మీకు ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను వెస్టేజ్ మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ వీడియోస్ ఏమైనా పెట్టమంటే అవి కూడా పోస్ట్ చేస్తాను అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు కమెంట్ చేయండి. నేను ఆల్రెడీ నా వెస్టేజ్ గురించి చెప్పడానికి బిజినెస్ గురించి రమ్య వెస్టేజ్ ఛానల్ అనేది ఇంకొకటి పెట్టుకున్నాను. అందులో కూడా వీడియోస్ పెడుతున్నాను, కావాలంటే చూడండి. అందులో వచ్చేసి 1 వీక్ 1, 2 పెడతానండి. ఎందుకంటే వెస్టేజ్ గురించి చెప్పడానికి నాకు ఇంకా టైం పడుతుంది అండి. నేను ఇప్పుడే నేర్చుకుంటున్నాను కాబట్టి నేర్చుకునే ప్రాసెస్లో ఎక్కువగా చెప్పలేకపోవచ్చు. అందుకే కొంచెం కొంచెం పెడుతున్నానండి అందులో వీడియోస్. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత పిల్లలిద్దరికీ పులిహోర చేశానని చెప్పాను కదా, వర్షితు పులిహోర తింటున్నాడు, లవిత్కేమో తినిపిస్తున్నాను, వాడి రెడీ అవుతున్నాడు. మా వారేమో ఇంకా వెస్టేజ్ ఐటమ్స్ తీసుకొచ్చారు అండి. ఇవి కొన్ని ఊరికి, అలాగే ఇంకా కొన్ని వచ్చేసి ఇక్కడ ఇంటి దగ్గర వాళ్ళు కూడా కొంతమంది ఐడి తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుందనేసి మేమే తీసుకొస్తున్నాం అన్నట్టు వాటినే మా వారు అన్నీ లెక్కలేస్తున్నారు. తర్వాత పిల్లలకు వచ్చేసి బెండకాయ చారు బాక్స్లో పెడుతున్నాను ఇలాగా. వర్షిత్కి బెండకాయలు ఎక్కువగా ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, అందుకే వానికి ఉట్టి చారు పెడతాను అన్నట్టు, వాడు బెండకాయలు తినడు. లవిత్కేమో బెండకాయలు ఇష్టం, అందుకే ఎవరిది వాళ్ళకే చూసి పెడతానన్నట్టు బాక్స్లో. తర్వాత స్నాక్స్ వచ్చేసి బిస్కెట్లు పెడుతున్నానండి, కొంచెం కార బిస్కెట్లు. వర్షిత్కి బెండకాయ చారు, టమాటా చారు, ఇందులోకి కార కానీ మురుకులు కానీ ఇవేమైనా ఉంటే ఇష్టంగా తింటాడు. ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి మురుకులు కానీ చెగోడీలు కానీ ఇవైనా ఏమైనా చేసి పెట్టాలి అండి. కంపల్సరీ చేసి పెడతాను త్వరలోనే. పిండిలు గిట్లా అన్నీ పట్టించుకొచ్చి మొన్ననే చేద్దాం అనుకున్నాను, కానీ నాకు వీలు కాలేదు అండి. అందుకోసం ఇంకా చేయలేదు అన్నట్టు ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత చేస్తాను అండి. ఊరెళ్ళే పని కూడా ఉంది ఈ మధ్యలో, అందుకోసం ఇంకా ఊరెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలకి స్నాక్స్ పెట్టేవి కొన్ని చేసి పెట్టుకుంటాను. ఈరోజు ఫస్ట్ డే ఏమైనా లేట్ అవుతుందేమో అనేసి నేను చాలా కంగారు పడ్డాను. ఎందుకంటే మళ్ళీ చాలా రోజుల తర్వాత దాదాపు ఒక నెల 15 రోజులు 2 నెలలు రెస్ట్ తీసుకున్నాం కదా అండి. అందుకే నేను 8:15 వరకే అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇంకా మా వారు కూడా పిల్లల్ని దింపి రావడానికి వెళ్తున్నారు అండి. ఫస్ట్ డే కాబట్టి లేట్గా వెళ్తే బాగుండదు. అంటే ఇప్పుడు ఆల్రెడీ మా పిల్లలకి ఇప్పుడు చదువుతున్న క్లాసు పోయిన సమ్మర్ స్టార్ట్ కాకముందే బుక్స్ ఇచ్చారు. తర్వాత అవి కొన్ని చదివిపించుడు కూడా చదివిపించారు. సమ్మర్ హోంవర్క్స్ కూడా ఇచ్చారు అండి. అవి కూడా కొన్ని చేశారండి మా పిల్లలు. ఇంకా అవన్నీ సర్దుకొని బ్యాగ్ వేసుకొని మళ్ళీ స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసుకుంటున్నారు. ఇంకా స్కూల్కి వెళ్ళను అనేసి ఇద్దరు కూడా ఎప్పుడూ ఏడవలేదు అండి. దాదాపు పిల్లలు ఇద్దరిని స్కూల్లో వేసినప్పటి నుంచి అదైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, స్కూల్లో వేసినప్పుడు కూడా ఏడవలేదండి స్కూల్కి వెళ్ళను అనేసి. నాకు అందుకే ఇంకా మా పిల్లలతోని ఆ ఇబ్బంది అయితే ఏమీ ఉండదు, కనిపించదు కూడా అండి. ఇప్పటికీ కూడా పిల్లలు వెళ్ళిన తర్వాత నేను ఇల్లు ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకొని తర్వాత పూజ రూమ్లో ఐటమ్స్ అన్నీ కూడా తోమి పెట్టుకున్నాను. వెస్టీజ్లో వాడుతున్నాను కదా టాయిలెట్ క్లీనర్, కొన్నిసార్లు దాంతోనే తోముతున్నానండి అర్జెంటుగా పూజ చేయాల్సి వచ్చినప్పుడు. ఎందుకంటే చాలా తొందరగా నీట్గా క్లీన్ అవుతాయి. ఇత్తడి పాత్రల కంటే ఇంకా రాగి పాత్రలు ఇంకా బెటర్గా క్లీన్ అవుతాయండి. ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు మనం వెంటనే తూడ్చి పెట్టుకున్నాము అనుకోండి, మన దేవుని ఐటమ్స్ అయినా ఏవైనా సరే నీట్గా కనిపిస్తాయి. నేను దేవుని ఐటమ్స్ కోసం బ్లౌజ్ పీసెస్ వాడతాను అండి, దేవుని రూమ్లో యూస్ చేసేవి. తర్వాత ఈరోజు పూజ వచ్చేసి కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చాలా సింపుల్గా చేసుకుంటాను ఎవ్రీడే పూజ వచ్చేసి. అండ్ సోమవారం గురువారం అయితే కంపల్సరీ ఈ రాగి చెంబులో 9 రకాల ఐటమ్స్ వేసుకుంటాను. అవి మారుస్తూ ఉంటానండి సోమవారం మార్నింగ్, గురువారం మార్నింగ్, వీలు కానప్పుడు సాయంత్రం. ఈరోజు గురువారం కాబట్టి నేను సాయిబాబా గుడికి కూడా వెళ్ళాను. మా పక్కన ఫ్రెండ్ రాలేదన్నట్టు నేను ఒక్కదాన్నే వెళ్ళాను అండి. ఈరోజు చాలామంది వచ్చారండి గుడిలో, అందుకే భోజనాలు అంత బాగాలేవు అనుకుంటా, నార్మల్గా ఉన్నాయి అండి. నాకు సాయిబాబా గుడికి వెళ్తే మనసు చాలా ప్రశాంతంగా నిమ్మలంగా అనిపిస్తుంది, ముఖ్యంగా మంచి జరిగినట్టు అనిపిస్తుంది, అందుకే వెళ్తున్నాను అండి. యాక్చువల్గా అయితే నాకు గురువారం గాతవారం చిన్నప్పటి నుంచి కూడా, కానీ నేను ఎప్పుడైతే సాయిబాబాను నమ్ముకున్నానో అప్పటి నుంచి నాకు మంచిగా అనిపిస్తుంది, మంచి జరుగుతుంది మెయిన్గా. అందుకే ప్రతి గురువారం వెళ్ళడానికి ట్రై చేస్తున్నానండి సాయిబాబా గుడికి.
నైట్ వచ్చేసి ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసి కొంచెం ఎగ్ కూడా ప్రిపేర్ చేశాను ఆమ్లెట్ లాగా వాళ్ళకు బెండకాయ చారులోకి. అది తినేసి పడుకున్నారు. మా వారికేమో ఎగ్ వద్దన్నారు ఆమ్లెట్ వేస్తా అంటే, అందుకే జీరా రైస్ చేశాను అండి. పెరుగు వేసుకొని తింటారు తను నైట్ టైంలో. అసలు అన్నం తినడానికి ఇష్టపడరు, కాకపోతే అప్పుడప్పుడు నాకు వీలు కానప్పుడు అన్నం అట్లా పెడతా ఉంటాను. ఇక జొన్న రవ్వ మళ్ళీ తీసుకురావాలి, జొన్న గడక తయారు చేసుకోవాలండి. మా అత్తమ్మ ఊర్లో ఇసురు రౌతు కొన్నదట, అది తెచ్చుకుంటాను వచ్చేటప్పుడు. తర్వాత పిల్లలకి ఇంకా నెక్స్ట్ డేకి దోశలు వేయడానికి దోశ పిండి కూడా రెడీ చేసి పెడుతున్నాను అండి. మీరు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, లాస్ట్ మనం పిండి ఉంటుంది కదా, దాంట్లో కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టామనుకోండి, మన మిక్సీ జార్ వచ్చేసి తొందరగా క్లీన్ అవుతుంది. మనం బాగా ఇట్లా చేత్తోని బాగా దేవాల్సిన అవసరం ఉండదు అన్నట్టు నేను ఎప్పుడూ అలానే చేస్తున్నాను అండి. దోశ పిండి మొత్తం పట్టడం అయిపోయిన తర్వాత అంటే బ్యాటర్ అతుక్కుంటుంది కదా, అది పోవడానికి అందులోనే కొన్ని వాటర్ పోసి పెట్టామనుకోండి చాలా ఈజీ అయిపోతుంది మనకు తోమడం కూడా బోళ్ళు. అండ్ ఆ వాటర్ కూడా మనకు కావాలండి దోశలు వేసుకోవాలి అంటే నెక్స్ట్ డే కోసం. అందుకే ఇప్పుడే చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా అయిపోతుంది మన మిక్సీ జార్ కూడా. ఇంకా బోల్ అన్నీ బయట పెట్టాలి అండి. మళ్ళీ నెక్స్ట్ డే పిల్లలు స్కూల్కి వెళ్తారు, మళ్ళీ పని ఉంటుంది కదా. ఇట్లా స్కూల్కి వెళ్తే కొంచెం మనకు పని తొందరగా చేసుకునే పద్ధతి అయితే బాగుంటుంది అండి. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది ఆ పద్ధతి అయితే. అందుకే ఇంకా దోశ పిండి బయట పెట్టి ఎక్స్ట్రా పిండి వచ్చేసి ఫ్రిడ్జ్లో పెడతానండి, మళ్ళీ నెక్స్ట్ డేకి కావాల్సింది. ఈ బౌల్ అన్నీ కూడా ఒక్కొక్కటి సదురుకుంటూ కిచెన్లో ఏమీ లేకుండా అన్నీ బయట పెడతాను అండి నైట్ పడుకునేటప్పుడే. మీ పిల్లలకు కూడా స్కూల్ స్టార్ట్ అయింది అనుకుంటా కదా ఫ్రెండ్స్. చాలామందికి గురువారం నుంచి బుధవారం నుంచి స్టార్ట్ అయిందండి. అందరూ కూడా ఇప్పుడు స్కూల్కి పిల్లలు వెళ్ళే హడావిల్లో ఉంటే పేరెంట్స్ ఏమో పిల్లలకి ఏం చేసేయాలి ఏం పెట్టాలి అనే హడావిల్లో ఉంటాము అండి. చాలామందికి ఈ క్వశ్చన్ అయితే ఉంటుంది కదా అండి. మా పిల్లలైతే ఏది పెట్టినా తింటారు అండి. ఇట్లా అది తినను ఇది తినను అయితే ఏమీ సతాయించరు. అదొకటి నాకు మంచిగా